మందులకి డబ్బులు లేవు, రూమ్ రెంట్ చాలా ఇబ్బందిగా ఉంది. రాత్రి అయితే రేపు ఎలా కడుపు నింపుకోవాలని బాధ, చాలా ఆకలిగా ఉంది సార్, కనీసం బియ్యమైన ఇవ్వండి సార్ అని ఏడుస్తూ రాత్రి పది గంటలకి లిటిల్ సోల్జర్స్ ఫౌండేషన్ కి ఫోన్ చేయడం జరిగింది. అందమైన జీవితం అనూహ్యంగా తలకిందులైంది. రెండు కిడ్నీలు చెడిపోవడంతో బతికే భారంగా మారింది. అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులతో ఇతర హింసలకు గురవుతున్న సతీష్ మెదక్ జిల్లా గాంధీనగర్ చెందిన నివాసి. భార్య బిడ్డలకు దూరమై కుమిలి కుమిలి ఏడుస్తున్న సతీష్ కి తన తల్లి ఎట్టమ్మ అన్ని సపర్యలు చేస్తూ ఉంది. ఆమెకు అరవై ఏళ్ల వయసు దాటింది. ఆమె కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది. వీరిద్దరు గాంధీనగర్ లో కిరాయి ఇంట్లో నెలకు పద్దెనిమిది వందల వరకు కిరాయి చెల్లించారు. వెంటనే స్పందించిన లిటిల్ సోల్జర్స్ ఫౌండేషన్ వారికి బియ్యము, ఇంట్లోకి సరిపోని సరుకులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. దాతలు స్పందించి ఈ కుటుంబానికి కొంత ఊరట ఇవ్వాలని కోరుకుంటూ లిటిల్ సోల్జర్స్ ఫౌండేషన్ నకిరేకల్.
నా కొడుకా, మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో నా కొడుకా.